ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురోే నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే నమోం నమ యాదేవీసర్వూతు మాతృ సంస్థిత నమస్తే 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 నమోన శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంభియ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ శ్రీమాత్రే నమో నమ్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాలను అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఓవరు యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలు జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేవి ఉంటాయన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి అష్టమస్థానంలో ఒక కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాపగ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకోండి అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీరమాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతూ ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ అవుతుండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే కనుక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా ఇక్కడ గ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు ఆడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపం పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కలత్రకారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యోకరంగా ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని కొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు జాతకాలంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా అష్టేశ్వర యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యూనమైన దాంపత్యం దీగించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతులు కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకు అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినితం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి కాస్తకారంగా ఉంటుంది పసుకొమ్మల మాలనంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి వీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపుమ్మల మాలనంతా అంతా కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి కాస్తకారంగా ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కాని ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా తులరాశి ఈ రాశి వాళ్ళు వివాహ యోగం కాదు మంచిది కాదు అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది విశ్వాసనా సంవత్సరంలో తులారాశి జాతకులు ఈ రాశి వాళ్ళకి అనుకూలత కాదు అని చెప్పేసి తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే తులారాశి జాతకులు స్వరాశి అయిన తులరాశి జాతకులకి వివాహ అనుకూలత ఉండదు ఎందుకంటే మహర్దశ ఒకటే ఉంటుంది దశానాథుడు అనుకూలత ఉండదు మహర్దశలంతా కూడా బుక్తి కూడా చూసుకుంటే అంత అంతా కూడా అంత అనుకూలత ఉండదు కాబట్టి వివాహం అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే వివాహ యోగం కోసం ప్రధానంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఈ యొక్క తులారాశి జాతకులని వివాహం అనుకూలత కాదు కాబట్టి వీళ్ళని చేసుకోకుండా ఉండడమే మంచిదిగా చెప్పడం జరుగుతుంది ద్వితీయ వేయ స్థానం అంటే ద్వితీయ ద్వాదశ స్థానాలంతా కూడా రాశులు యోకరం కాదు ద్వితీయ రాశి అయినా తులారాశి నుంచి ద్వితీయ రాశి అంతా కూడా వృచ్చిక రాశి అవుతుంది మైత్రి ఉండదు అనుకూలత కాదు పరస్పరం వైరం కాని పరస్పరం మనస్పర్ధలు రావడం కానీ ఆర్థికమైన సమస్యలు గడవడం కానీ ఈ యొక్క అనారోగ్య సమస్యలు కలగడం గాని జరుగుతూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కారణాల వల్ల ఈ యొక్క వైవాహ జీవితం బిగిపోవడం జరి జరుగుతుంది విడాకులు కానీ డైవర్స్ కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క సంతాన ఆలస్యం జరగడం కానీ జరుగుతూ ఉంటుంది అంగారు కూడా అధిపతి అవుతాడు ఈ యొక్క వృత్తికి రాశికి రాశి అధిపతి అంతా కూడా తులరాశికి శుక్రు భగవానుడు అవుతాడు కాబట్టి అనుకో తక్కువ దరదు మరియు స్థానం అంతా కూడా చూసుకుంటే కన్యా రాశి అవుతుంది కన్యా రాశి జా జాతకులు తులారాశి జాతకులకి అనుకూలత కాదు ఎందుకంటే ఏ స్థానం అంతా కూడా చూసుకుంటే ఆర్థికంగా ఉండే ఖర్చులు స్థానం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా మనస్పర్ధలు రావడం గాని చికాకులు జరగడం కానీ మాట పట్టిపై ఎక్కువ ఉంటుంది కన్యా రాశి జాతకులకి వి విపరీతంగా మాట పట్టిపై ఎక్కువ ఉంటుంది వీళ్ళ తత్వం అంతా కూడా చూసుకుంటే కొంతగా ఈ యొక్క ముండి వైఖరి ఉంటుంది బాగా తెలివితే ఉంటాయి ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రయత్నం చేసుకుంటారు ఈ యొక్క తులారాశి జాతకులు కూడా అదే రకంగా ఉంటారు ఒకటే వైకుల్యం ఉంటుంది అందుకని చెప్పేసి వివాహం అనుకూలత కాదు ఈ యొక్క కన్యా రాశి జాతకులు తులారాశి జాతకులకి అనుకూలత కాదు కాబట్టి కన్యారాశి జాతకులకి అంతా కూడా అనుకూలత ఉండదు మరియు ఇక్కడ చూసుకుంటే తులారాశి జాతకులకి సప్తమ స్థానం అంతా కూడా చూసుకుంటే మేషరాశి అవుతుంది మేషరాశి జాతకులు కూడా అంత అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకు సప్తమ స్థానం అంతా కూడా సమసప్త అని చెప్పేసి అంటారు కాబట్టి ఈ ఒక అంగార కూడా ఆధిపత్యం ఉంటుంది గ్రహమైత్రి కుదరకపో అందుకని చెప్పేసి అని అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే షష్టాష్టకాల కూడా అనుకూలత కాదు అని చెప్పేసి అంటారు వ్యయస్థానం ప్రధానంగా చూసుకుంటే వ్యయస్థానం కూడా అనుకూలత కాదు ప్రధానంగా చూసుకుంటే మీనరాశి జాతకులకంతా కూడా ఈ యొక్క తులరాశి యాత్రలో అనుకూలత కాదు ఎందుకంటే షష్టామ స్థానం అవుతుంది అనుకూలత అని చెప్పడం జరుగుతుంది గ్రహమైత్రి కోతరతూ అనుకూలత కాదు అందుకని చెప్పేసి అని వీళ్ళకి జంతు పొంతలు కానీ గ్రహమైత్రి కానీ నక్షత్ర పాదభేదాలతో కానీ కొంతమంది వివాహం చేస్తూ ఉంటారు అంటే జాతకం లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అనుకూలత చూసుకోవాలి ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఎక్కువ వరకు మనస్పర్ధలు జరుగుతూ ఉండడం ఆ వైవాహ జీవితం అంతా కూడా స్వల్పకాలం వరకే వీళ్ళకంతా కూడా ఉండడం మరియు కొంతకాలం తర్వాత అది వీగిపోవడం మరియు డైవర్స్ కానీ విడాకులు కానీ జరుగుతూ ఉండడం ఇంత విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాలి తద్వారా మీ జీవితం అంతా కూడా సాఫీగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది అన్యణమైన దాపంచము సుఖమైన జీవితము సత్సంతానం కలగడానికి సంసారం అంతా కూడా శాంతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి మంచి జీవితాలంతా కూడా అనోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఇంత విశ్లేషణ చేస్తున్నాం తులారాశి జాతకులు అష్టమ స్థానం అనుకూలత కాదు అష్టమ స్థానం అంటే చెప్పేసి అంటే తులారాశి జాతకులకి ఈ యొక్క వృషభ రాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకు అనుకూలత కాదు అని చెప్తే అంటే కష్టాచకాలు పరస్పరం బైర బైర రాశిలో అవుతాయి ప్రధానంగా పరస్పరం ఆకస్మిక ధన నష్టం జరగడం కానీ ఆకస్మికంగా ధనాన్ని కోల్పోవడం కానీ వ్యాపారంలో నష్టాలు జరుగుతుండడం కానీ వ్యాపారంలో లాభాలు వచ్చినప్పటికి కూడా మధ్య వయసులో అంతా కూడా నష్టాలు అనేది ఎదురు చూడటం కానీ జరుగుతూ ఉంటుంది స్థిర ఐశ్వర్యం లేకపోవడం ఆర్థిక తగాదాలు ఉండడం స్థిర ఆస్తి అనేది లేకపోవడం ఆర్థికంగా ఉన్న స్థితి లేకపోవడం ఆర్థికంగా కొంచెం మనస్పర్ధలు అనేది ఉండడం ఆర్థికంగా వైరం అనేది ఉండడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి అందుకని చెప్పేసి అని ఈ యొక్క అష్టమ స్థానం కూడా వృష వృషభ రాశి జాతకులు కూడా తులరాశి జాతకులకి అనుకూలత కాదు మరియు ఇక్కడ చూసుకుంటే షష్టాష్టకాలం యొక్క రంగం కాదు సప్తమ స్థానం యొక్క రంగు కాదు ఈ యొక్క ద్వితీయ ద్వాదశ రాశులు కూడా యొక్క రంగా ద్వాదశ రాశి అని చెప్పేసి చెప్పేసి అంటే కన్యా రాశి అవుతుంది కాబట్టి కన్యా రాశి కూడా యొక్క రంగా రాశి జాతకులకి ద్వాదశ రాశి కన్యా రాశి అవుతుంది కాబట్టి యొక్క సప్తమ స్థానం కూడా మేషరాశి అవుతుంది కాబట్టి యొక్క రంగాదు ద్వితీయ స్థానం అంతా కూడా ఈ యొక్క వృచ్ రాశి అవుతుంది కాబట్టి ఈ యొక్క రంగాదు ఇటువంటి లోతైన విశ్లేషణ చేసుకోవాలి జన్మజాతకంలో శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక బగ్లామకి శాంతి అధికారికం కాదు దేవి శాంతి హోమా ప్రధానంగా చూసుకుంటే భైరవి మూలమంత్రంతో యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కాలభైరవ శాంతి హిమాది కార్యక్రమాలు చేసుకోవాలి కూష్మాండ దానం దానం చేయాలి గోమాత సేవ చేయాలి లక్ష్మీనారాయణ కళ్యాణాన్ని ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే సీతారాముల కళ్యాణం కానీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీ నారాయణ స్వామి కళ్యాణం కానీ ఆచరిస్తూ ఉండడం జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకి పరిష్కారం ఆచరించడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అతిశీఘ్రంగా కళ్యాణిగుతుడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర